హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Anil Sunil vlogs, Alekya Anil. ఏంటి మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏమో సర్దేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము ట్రిప్కి వెళ్తున్నాము. సో మొన్న కుంభమేళ, కాశీ, అయోధ్య వెళ్ళాము. సో స్టార్టింగ్ టు ఎండింగ్ ఈ వ్లాగ్ అండి. అంటే ఇప్పుడైతే కొంచెం పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 డివైడ్ చేస్తున్నాను, ఎందుకంటే లెంత్ ఉన్న వీడియోస్ అన్నీ కూడా. సో ఇది వచ్చేసి పార్ట్ 1. మార్నింగ్ ఇక మార్నింగ్ అయితే అన్నీ సర్దేసేసుకుని ఉంటాం కాబట్టి తీసుకొని వెళ్ళాము. సో ఇది నైట్ అండి, ముందు రోజు నైట్ మొత్తం బట్టలన్నీ సర్దేసుకున్నాం. నేను ఒక 5 జతలు పెట్టుకున్నా, పిల్లలు ఒక 5 జతలు, మా వారు ఒక 5 జతలు, అలా బట్టలు పెట్టేసుకొని సర్దేసుకొని ఇంకో స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. అలానే పచ్చళ్ళు మనకి, ఎందుకంటే ఢిల్లీ సైడ్ అంటే కొంచెం నార్త్ సైడ్ మనకి డిఫరెంట్గా ఉంటాయి కదా ఫుడ్ ఐటమ్స్ కూడా. కొంచెం రైస్ కూడా ప్రాబ్లం ఉంటుంది, కర్రీస్ కూడా కొంచెం మనం తినలేం కదా. ఆంధ్ర ఫుడ్ అయితే కొంచెం తినగలుగుతాం, కానీ ఇటు సైడ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందనేసి ఇక్కడి నుంచి కొంచెం పచ్చళ్ళు, లడ్డు, చక్రాలు, పల్లీ కారం, సో అలాంటి స్నాక్స్ అన్నీ కూడా పెట్టేసాము. అంటే ఉప్పు శనగలు అంటారు కదా అవి. సో మళ్ళీ పెట్టేసుకుని ప్యాకింగ్ చేసుకున్న తర్వాత దాని మీద ఇవి వచ్చేసి మా షాపు కవర్స్ అండి. సో మళ్ళీ ఇంకా విడిగా ఎందుకు కొనుక్కోవడం అనేసి వీటిల్లోనే చక్కగా నీట్గా స్టిచ్ చేసి పెట్టేశాము. బ్యాక్ సైడు ఇలా నేమ్స్ రాశాను ప్రతి దానికి కూడా, ఎందుకంటే ఇలా తీసిన వెంటనే నేమ్ ఉంటుంది, ఓపెన్ చేయొచ్చు. ఒక టిష్యూ పేపర్ అలా పెట్టేశాము. అన్నీ ఒక బ్యాగ్లో సర్దేసేసుకొని ఒక పక్కకు పెట్టేశాను. సో తర్వాతకి మనకి soaps, Dettol, so paste, brushes, ఇంకా షాంపూస్, కొంచెం oil packet, Surf packet, tissue papers, ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ కావాల్సినవి ఉంటాయి కదా, సో అవన్నీ పెట్టేశాను. మస్ట్ అండ్ షుడ్గా అయితే మేమైతే మాస్కులు మాత్రం కంపల్సరీ తీసుకెళ్తామండి. మాస్కులు ఒకటి, మళ్ళీ ట్యాబ్లెట్స్ అండి. పిల్లలకి వీళ్ళు చిన్నపిల్లలు కదా, సో ఎప్పుడు ఎలా జలుబు చేస్తుంది, ఏ టైంలో జ్వరం వస్తుందో తెలియదు కదా. అలా తీసుకెళ్ళామనే కానీ మా పిల్లలకి ఆల్రెడీ అక్కడే అయోధ్యలోనే ఇద్దరు పిల్లలకి జలుబు జ్వరం ఫుల్గా, నాకు జలుబు అయితే అక్కడ హాస్పిటల్కే వెళ్ళిపోయాము. ఇక్కడ మెడిసిన్స్ తీసుకెళ్ళినా కానీ బట్ అవి ఎక్కడో ఉండిపోయాయి, సరిగ్గా పెట్టేసుకోవడం కరెక్ట్గా పెట్టేసుకున్నాం, అవి ఎక్కడ ఉండిపోయాయి. సో ఒకసారి చెక్ చేపిద్దామనేసి అక్కడ అయోధ్య హాస్పిటల్లోనే చెక్ చేసేసామండి. ఇంకా ఇలా సర్దేసేసుకున్నాము. 2 ప్యాక్స్కి కరెక్ట్ సరిపడా, ఒక దాంట్లో ట్యాబ్లెట్స్, ఒక దాంట్లో అవి చిన్న చిన్న ప్యాక్స్, ఒక దాంట్లో పచ్చళ్ళు, కారపూస. ఇంకా ఈ 3 బ్యాగ్స్ ఉన్నాయి మా పిల్లలవి, మావి బట్టలు. సో ఇది ఆ రోజు వెళ్తున్నాము.
Hi friends, we are going to Kumbh Mela.
సో చూశారు కదా, అలా మేము కొంచెం ఇంటి దగ్గర ఏదో కొంచెం కొంచెం డిస్కషన్స్ వల్ల కొంచెం లేట్గా వెళ్ళాల్సి వచ్చింది. సో అలా దేవుడు ఆగిపోదాం అనుకున్నాము, ఇంకా ఓపిక లేదనేసి, అయినా దేవుడే రప్పించుకున్నాడు మమ్మల్ని అయితే. ఇక విజయవాడ వెళ్తున్నాము. సో ఎందుకంటే సుజాత నగర్ నుంచి విజయవాడ వెళ్తున్నాం. విజయవాడలో ఫ్లైట్ బుక్ చేసుకున్నాము న్యూఢిల్లీకి. అన్ఎక్స్పెక్టెడ్ అండి మాదైతే. నెక్స్ట్ ముందు డే అట్లా అనుకున్నాము, నెక్స్ట్ డేకి అలా ఢిల్లీ టికెట్స్ దొరికాయి. సో అలా వెళ్ళాల్సి వచ్చింది. మాది వచ్చేసి 5000 పడింది మెంబరు, ఓన్లీ ఒక మెంబర్ వచ్చేసి 5500 ఏదో 5000 పడింది. సో మనకి డైరెక్ట్గా అయితే 25,000, 18,000, 19,000 అలా ఉంది. ఎందుకు అంత కాస్ట్ పెట్టనేసి మేమైతే చెప్పకపోవడం ఏంది, ఒక నలుగురికైతే ఇక్కడ ఫ్లైట్ ఛార్జెస్ పెట్టేసుకున్నాము. ఇక మేము దిగిన తర్వాత 1500కే బస్సు, 10 hours journey. So అక్కడ అలా వెంటనే ప్రయాగ్రాజ్ అట్లా దిగేసాం. కాకపోతే జర్నీ మాత్రం చాలా హాయిగా ప్రశాంతంగా జరిగిందండి. మేము ఫస్ట్ టైం చూడటం ఈ విజయవాడ ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగా అనిపించింది. చాలా అంటే వెళ్తూనే ఉంటున్నాం కానీ ఎయిర్పోర్ట్కి అలా టికెట్స్ ఇది కొంచెం కొత్తగా అనిపించింది. మంచిగా ప్రతిదీ కూడా చూస్తున్నారు, ప్రతిదీ చెక్ చేస్తున్నారు. నేనేం చేశానంటే పాన్స్ పౌడరు అవన్నీ పెట్టుకొని వెళ్ళిపోయా. నాకు తెలియదు కదా అక్కడ వాళ్ళు పాన్స్ పౌడరు ఎలో చేయరని. సో పౌడర్స్ ఏమున్నా కానీ ఎలో చేయమన్నారు. అవన్నీ తీసి పడేయాల్సి వచ్చింది. ఇక పచ్చళ్ళు కూడా మేము పెట్టుకున్నాయి కూడా తర్వాత కొన్ని కొన్ని వేరే వేరే బ్యాగ్లో పెట్టేసామనుకోండి. అలా అలా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. సో చెక్ చేసుకుంటున్నాము ఎక్కడ ఏంటి. మాకు టైం వచ్చేసి చాలా తక్కువ టైంలో వెళ్ళాము, ఎందుకంటే కొంచెం ఇంటి దగ్గర ప్రాబ్లమ్స్ వల్ల లేట్గా బయలుదేరాల్సి వచ్చింది. ఇక్కడికి వచ్చేటప్పటికి హడావుడి హడావుడి అయిపోయింది. అసలు ఉంటుందా ఉండదా ఇంకా ఫ్లైట్ కూడా అనేసి స్పీడ్ స్పీడ్గా వచ్చేసాము. ఇంకా దేవుడి దయవల్ల మమ్మల్ని దేవుడు రప్పించుకోవాలని ఉంది. సో ఫ్లైట్ అయితే ఉంది, కొంచెం ఒక పావు గంట ముందే వెళ్ళిపోయాము. సో అన్నీ ఇక్కడ ఏంటంటే అన్నీ చెక్ చేస్తారు, ఒక దాంట్లో పెట్టేసేయాలి మనం ట్రేలో. ప్రతి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మొత్తం పెట్టాల్సిందే, ఏ ఛార్జర్తో సహా ప్రతిదీ కూడా పెట్టాల్సిందే. అన్నీ పెట్టేసాము. సో వాళ్ళు చెక్ చేసుకున్నారు. So ladies checking, gents checking అయిపోయింది. అలా అలా ఏదో పిక్స్ దిగాము. సో మా సార్ వచ్చేసి, ఇక నేను చెప్పాను కదండి ఇక్కడ పౌడర్స్ ప్రతి ఒక్కరు ఎంతమంది పౌడర్ డబ్బాలు తీసుకెళ్లారు, అట్లా ఎన్ని వేసేసారు. ఇక మా సార్ వచ్చేసి పచ్చళ్ళు అవన్నీ వేరే ప్యాక్లో పెట్టేసుకోమంటే అవి పెట్టేసుకోవడానికి వెళ్ళారు. సో మేము అలా చూస్తున్నాం విజయవాడ ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుంది ఏంటి. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చూసాము, ఢిల్లీ ఎయిర్పోర్టు, చెన్నై ఎయిర్పోర్ట్ అట్లా అట్లా చూసాము, కానీ విజయవాడ ఎప్పుడూ చూడలేదు. షాపింగ్ ఏమైనా ఉంటుందేమో అనేసి అనుకున్నాం.
అబ్బా ముందుగా వస్తే బాగుండేది, షాపింగ్ ఏమైనా ఉంటుందేమో అనుకున్నాం, కానీ అక్కడ ఏం లేదు షాపింగ్. ఏదో నార్మల్గా ఒక 10 షాప్స్ ఉన్నాయి, అలా అలా కనిపించాయి. ఒకటి రెస్టారెంట్ టైప్ ఉంది, అలా కూర్చుని సిట్టింగ్స్ ఉన్నాయి అంతే, ఇంకేం లేదు. మంచిగానే ఉంది. ఇంకా అలా ఛార్జింగ్ పెట్టేశాము. ఇంకా లేట్గా రావటం వల్ల కొంచెం బిజీ, పాపం మా వారికి బటన్ పడిపోయింది, బిజీ బిజీ అయిపోయిండు. మా లేడీస్ అంటే ఏముండదు కదా, జెంట్సే చూసుకుంటారు కదా, మొత్తం టెన్షన్ టెన్షన్గా అయిపోయింది. సో అయినా బట్ నేనైతే వీడియోస్ తీసుకున్నానండి. మనం వీడియోస్ తీసుకునేది మరి వ్లాగ్స్ తీయాలి కదా, సో అలా కొంచెం కొంచెం తీసాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే నా చెప్పులు తెగిపోయాయి, ఇక తీసుకొచ్చుకున్న చెప్పులు తెగిపోయాయి. పాపం మా వారు ఇస్తా అన్నారు, నా వేసుకో అన్నారులే, కానీ ఏ వద్దు వద్దు ఎట్లయినా ఫ్లైటే కదా అక్కడ దిగేదే అనేసి వేసుకోలేక. అక్కడికి వెళ్ళిన తర్వాత ఢిల్లీకి దిగిన తర్వాత అప్పుడు కొనుక్కున్నాం. 100 రూపీస్ అంటే చెప్పులు ఏదో క్యాజువల్, ఎందుకంటే మళ్ళీ మనకి అక్కడ వాకింగ్ అంటే నడక దారి ఉంటుంది కదా మళ్ళీ కుంభమేళలో. సో హీల్స్ అవన్నీ ఎందుకనేసి నార్మల్గా 100 రూపీస్ తీసేసుకున్నాం. సో ఇప్పుడు మేము ఫ్లైట్ ఎక్కడానికి అనేసి బస్సులో వెళ్తున్నాం. సో టికెట్స్ అలా గుర్తుండిపోతేనే అలా వీడియోస్ తీసామంతే. పిల్లలు మాత్రం మస్ట్ అండ్ should తీసుకెళ్తారండి. మా వారైతే నువ్వు నేనైతే ఇద్దరం కలిసి వెళ్దాం, వద్దు పిల్లలు అన్నారు. కానీ అదేంటో మరి పిల్లల్ని తీసుకెళ్ళకపోతే నాకు మనసు అంత అనిపించదు. వాళ్ళని తీసుకెళ్లాల్సిందే అంటే సర్లే పర్మిషన్ తీసుకొని స్కూల్లో ఒక 3 days 5 days అట్లా పర్మిషన్ తీసుకుందాము, వచ్చేసాం. కాకపోతే అక్కడ లేట్ అయిపోయింది, ఫుల్ ట్రాఫిక్ వల్ల, ఫుల్ క్రౌడ్ వల్ల చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే. ఇంటి దగ్గర నుంచి ఎలా బయలుదేరామేమో కానీ చాలా కొంచెం ఇబ్బంది పడ్డాం చాలా వరకు. సో ఇది స్పెషల్ ఫ్లైట్ అంటండి, చాలా బాగుందనేసి ఇది వీడియో తీశాను. అన్నీ కొత్త కొత్తగా ఉన్నాయి, చాలా విజయవాడది కదా, సో ఇలా మెమరబుల్గా ఉంటుంది. అలానే మీరు చూస్తారు, మాకు కూడా మంచిగా అనిపిస్తుంది అనేసి తీసేసుకున్నాం. సో ఇక్కడికి వెళ్ళిన వెంటనే ఫొటోస్ తీసేసుకున్నాము. ఇంకా మళ్ళీ తర్వాత దిగిన తర్వాత ఫొటోస్ తీసుకొని ఇస్తారో తీసుకొని ఇవ్వరో అనేసి ఫ్యామిలీ పిక్ కదా తీసుకున్నాము. ఆ లోపలనే వచ్చేసేయమంటున్నారు, వెళ్ళిపోతున్నాం లోపలికి. మంచిగా చెక్ చేస్తున్నారు ఇక్కడ విజయవాడలో అయితే, కరెక్ట్గా ప్రతిదీ కూడా చెక్ చేస్తున్నారు విజయవాడలో, అంత బాగా చెక్ చేస్తున్నారు నీట్గా.
పా నడవండి.
ఇక్కడ వాతావరణం చాలా బాగుంది, ఎంట్రన్స్ అయితే చాలా భలే అనిపించింది. ఏదో వర్షం పడుతున్నట్టుగా అనిపించింది, కానీ వాతావరణం తల్లి హాయిగా ఉంది వెళ్తుంటే.
సో పైలట్ లోపల ఉన్నారు, అతన్ని కూడా చూసాం.
ఆఫ్టర్నూన్.
మా ఫ్లైట్ పైలట్ చేసిన.
కూర్చో.
సో మా సీట్స్ అయితే విండోస్కి చేయలేదంట, మా మరిది గారు బుక్ చేసింది, విండోస్కి వెళ్ళి చూడలేదంట. సో ఇటు సైడ్ బుక్ చేశారు. ఇంకా పర్లేదులే అనుకున్నాము. కాకపోతే ముందు సీట్ అయితే ఖాళీగా ఉంది. సరే నేను వీడియోస్ తీసుకుంటాను, తీసుకోవచ్చా అని అడిగితే, ఏ రాండి భీమవరం ఆ అమ్మాయి పేరు కూడా, ఆ అమ్మాయి కూడా భీమవరం అమ్మాయి, ఏం కాదు రాండి తీసుకోండి అంటే కట్ట వెళ్ళిపోయి వీడియో షూట్ చేసుకున్నాము. అన్నీ ఏమేమి ఇచ్చారు ఏంటి అని మనం చెక్ చేయకుండా ఉండమే, ప్రతిదీ తీసి చూడాల్సిందే. దాని లోపల ఏం పెట్టారు ఏంటి అసలు దేనికి ఉపయోగిస్తారు. మరి నాలాంటి అలవాటు వేరే వాళ్ళకి కూడా ఉండి ఉండొచ్చు. ప్రతిదీ ఓపెన్ చేసి చూడాల్సిందే, ఏంటి అక్కడ ఏం పెట్టారనేసి. అయితే అక్కడ ఫ్లైట్ ఆగింది. సో చూస్తున్నాము ప్రయాణికులందరూ ఎలా వస్తున్నారు అనేసి కొంచెం జూమ్ చేసి చూస్తున్నాను, ఏంటి ఎలా వస్తున్నారు ఏంటి. కొంచెం కిందకు ఆగినట్టు అనిపించింది. అది మేము ఎక్కిందేమో చాలా పైకి అనిపించింది, అది ఏంది కిందకు వచ్చింది అనేసి ఆలోచిస్తున్నాను.
చూసారు కదండి nadi carjourney ఎలా కనిపిస్తుందో. సో ఆ లోపు వీళ్ళు వచ్చేసారు. ఇది మనకి ట్రైన్లో ఎలా వస్తారు, ఆహారం ఫుడ్ ఐటమ్స్ వీళ్ళు అలా తిరుగుతూ ఫుడ్ ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు అలా వచ్చేస్తున్నారు. చూసారు, మేము అప్పుడే ఢిల్లీ వచ్చేస్తున్నాము. పొగ చూసారా ఎంత ఉందో, అంత మేఘాలే. సో పొగ అక్కడ ఢిల్లీలో బాగా కాలుష్యం వాతావరణం అంటండి. సో అక్కడ ఫస్ట్ ఫస్ట్ ఢిల్లీలో అంట బాగుందంట, వాతావరణం పొల్యూషన్ బాగుందంట. సో అందుకని చాలా మంచిగా మేఘాలు బాగా కనిపించేసి పొగతో నిండి. మేమైతే ల్యాండ్ అయిపోయాము. మాకైతే ఇక్కడ జెయింట్ ఫీలింగ్ వస్తుందండి. ఆగండి రోయ్ బాబోయ్ బాబోయ్ ఆగండి రోయ్, ఆనంద బ్రహ్మానందం డైలాగ్ ఉంది కదండి, సేమ్ అదే డైలాగ్ వస్తుంది, గుర్తొస్తుంది మనకి.
सहायता के लिए हमारे ग्राउंड टीम से संपर्क करें। दोनों टर्मिनल के बीच की दूरी।
మేము విజయవాడ టు ఢిల్లీ రీచ్ అయ్యేటప్పటికి ఢిల్లీలో ఫుల్ వర్షం వస్తుందండి. అక్కడ ఇంకా వర్షం వస్తుంది, చూస్తున్నారు కదా మిర్రర్స్ మీద వర్షం ఎలా కనిపిస్తుందో.
ఏం చూస్తున్నారు? పదాలి పదాలి.
ఆగమన్నాడు డాడీ. డాడీ
ఆగుద్దనడా?
ఆగమన్నాడు.
అదే ఎక్కడి నుంచుందాం మనం, వస్తారు నాడు. ఆగాగు.
వారు వచ్చేసి వేరే బ్యాగ్ తీసుకురావడానికి వెళ్ళారండి బ్యాక్ సైడ్కి. సో అందుకని మేము ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీస్తున్నాము. సో ఇది వచ్చేసి ఢిల్లీలో బిగ్గెస్ట్ ఫ్లైట్ అంటండి. చాలా పెద్దగా ఉంది ఫ్లైట్ అయితే. మా పిల్లలు ఇది తీ మమ్మీ అంటుంటే వీడియో ఇది తీస్తున్నాను. ఇక మేమైతే ఫొటోస్ వీడియోస్ అలా దిగుతూ ఉన్నాం. ఫ్లైట్ జర్నీ మాత్రం సూపర్గా ఉంది. సో మా ఫ్లైట్ పైలట్ కూడా అక్కడే ఉన్నారండి. నేను క్లిప్ తీసాను, అది అక్కడ మిస్ అయిపోయింది అనుకుంటా, అతను కూడా ఉన్నాడు అందులో. సో ఇంకా అయిపోయిన తర్వాత మనకి మళ్ళీ బస్సు అక్కడ ఉంటుంది, అక్కడ నుంచి బస్సు తీసుకొని ఎయిర్పోర్ట్లో వదిలేస్తారు ఇక. సో అలా ఎయిర్పోర్ట్లో వదిలేసిన తర్వాత మా వారు బ్యాగ్స్ తీసుకురావడానికి వెళ్తే మేము సరదాగా అలా, మా అబ్బాయి చిన్నోడే కదా, ఆ గేమ్స్ ఇవి ఇవి టాయ్స్ కావాలి, ఇవి చూద్దాం మమ్మీ, ఇవి చూద్దాం మమ్మీ అంటే ఇక షాప్కి వెళ్ళాము.
ఇదేనా?
ఇది కావాలంట వాడికి, అది వచ్చేసి 35,000.
ఇటు చూడు.
ఇక్కడ నుంచి 35,000 పెట్టి ఎందుకురా, అక్కడే కొనుక్కోవచ్చులేరా అని. మాకు అక్కడ కొత్తగూడెంలో దివ్య సైకిల్ స్టోర్ అనేసి కొంచెం ఫేమస్ అండి, అక్కడ ఉన్నది ఇది సేమ్. సో అక్కడ ఉంది, అక్కడ కొనుక్కోవచ్చులేరా అన్నగా. సో మా వారు బ్యాగ్స్ పట్టుకొని వచ్చేసారు ఇక.
ఎగ్జిట్.
ఎయిర్పోర్ట్ నుంచి మేము బయటకు వెళ్ళిపోతున్నాం, ఎగ్జిట్. ఇంకా అక్కడ మెట్రో చూసుకుందాం అనేసి వెళ్తున్నాం. న్యూఢిల్లీలో అదే సమ్ ఢిల్లీలో ఎయిర్పోర్ట్ మొత్తం చూసేసాము. సో ఇక్కడ చాలా బాగుందనేసి ఇది కూడా పిల్లలు తినడానికి కాయిన్స్ వేస్తే డైరెక్ట్గా అదే వస్తుంది ఇక, మనం ఓపెన్ చేయకుండానే బాక్స్. అలా తీసుకున్నాము, తినేసాము, అయిపోయింది. నడుచుకుంటూ బయటకు వచ్చేస్తున్నాము. చూసారా ఎంతమంది ఉన్నారు. మనకి బస్ స్టేషన్ బస్ స్టాప్ ఉన్నట్టే ఉందండి. రైల్వే స్టేషను బస్ స్టాపు మనకు అటు సైడ్ ఎలా ఉంటుందో ఈ ఢిల్లీలో మాత్రానికి ఎయిర్పోర్ట్లో అంతమంది జనాలు, కుప్పలు కుప్పలు జనాలు ఉన్నారు. ఇంకా మీకు ఇక్కడ చిన్న క్లిప్ మాత్రమే, ఇంకా ముందుకు వెళ్తూ ఉంటుంటే మెట్రో స్టేషన్లో మాత్రం ఎంత ఘనంగా ఉంటారంటే ఫుల్గా ఉంటారు.
చూడండి ఒకసారి, నేను చెప్పినట్టుగానే అలానే బయటకు వెళ్ళిపోతాము. సో మనకి బస్ స్టేషన్లో నెంబర్స్ వైజ్గా ఉంటాయి కదా. సో అంటే మనకి సూర్యాపేట బస్సు, సమ్ ఖమ్మం బస్సు అని ఉంటుంది కదా, అదే బస్ స్టాప్లో. సో అలా ఇక్కడ అదే ఎయిర్పోర్ట్లో కూడా నెంబర్స్ వైజ్గా ఉన్నాయి. 15, 16 సమ్ చాలా ఉన్నాయి ఇట్లా. వామ్మో ఏంటి ఇంతమంది ఉన్నారేంటా అనిపించింది. ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ రెండు కలిపి ఉంటాయంట. సో బాగా బాగుంది, చూసేసాము. మొత్తానికైతే బస్ ఎక్కేసాము. సారీ బస్ కాదండి, మెట్రో ట్రైన్ ఎక్కేసాము. సో మేము కూడా ఢిల్లీలో పిల్లలకు కూడా చూపించినట్టు ఉంటుందనేసి మెట్రో ట్రైన్ ఎక్కేసాము. ఈ మెట్రో ట్రైన్ చాలా డిఫరెంట్గా ఉందండి. నాకు నేనైతే హైదరాబాద్లో చూసాను, కలకత్తాలో చూసాను మెట్రో ట్రైన్. సో కలకత్తాలో లాగే ఇది స్వరంగంలో ఉంది మెట్రో అనేసి.
వామ్మో, ఇది ఒక ట్రైన్ ఉన్నట్టే ఉంది కదా.
కాకపోతే మనకి ట్రైన్ ఉన్నట్టే ఉంది మెట్రో ట్రైన్ అయితే, మొత్తం ఫుల్గా చాలా బారుగా. సో న్యూఢిల్లీ వచ్చేసామండి. ఢిల్లీ నుంచి న్యూఢిల్లీకి వచ్చేసాము. ఎందుకంటే మాకు అక్కడ మేము చూసిన బస్సు అయితే అక్కడే ఉంది, ఆ ఏరియాలోనే.
అది ఎంత బాగుందో చూడు ఇక్కడ.
అక్కడ మన ప్రయాగ్రాజ్కి వెళ్ళే బస్సెస్ స్టాప్స్ అన్నీ ఆ ఏరియాలో ఉన్నాయనేసరికి ఇంకా అక్కడికి వెళ్తున్నాము. ఇక అమ్మో జనాలు చూడండి, ఇప్పుడైతే ఎంతమంది జనాలు చూసారా, ఎంతమంది జనాలు అంటే ఫుల్ ఉన్నారు.
అవును మమ్మీ.
చూసారా అండి, విన్నారండి? పాపం మా వారు బయటకు వచ్చినా కానీ ఫోన్ మీద ఫోన్ చేస్తూ ఉంటారు షాప్ కస్టమర్స్. ఇంకా వాళ్ళకి మనం ఏం చెప్పలేం కదా, సో వాళ్ళకి ఆన్సర్స్ ఇచ్చేసి సో మేము లేము ఊరెళ్ళామనేసి చెప్తున్నాము. అలా చూసారా అండి జనాలు ఎంతమంది ఉన్నారు. తప్పిపోయినా కూడా మనకి జాడ కూడా కనపడదు అట్లున్నది. అయితే ఇక్కడ మాత్రం ఢిల్లీలో ప్రతి ఒక్కరు భలే మెయింటైన్ చేస్తున్నారండి.
ప్రతి ఒక్కరు షూసేనండి, షూస్ మంచి మెయింటైన్ చేస్తున్నారు.
మొత్తానికైతే అవస్థలు పడి బయటకైతే వచ్చేసామండి మెట్రో నుండి అయితే. అంటే మేము వెళ్ళినప్పుడు 6 o'clock కాబట్టి చాలా ఫీట్ అంటే అందరూ స్టూడెంట్స్ వస్తారు కదా, చాలామంది వచ్చారు. సో అక్కడ బొప్పాస్కాయ ఫ్రూట్స్ ఉంటే తినేసాము. సో నేను చెప్పా కదా నాకు చెప్పులు పోయాయని, సో 100 రూపీస్ పెట్టి అక్కడ చెప్పులు కొనుక్కున్నాము క్యాజువల్. ఇంకా మళ్ళీ ఎందుకు అనేసి అలా అక్కడ తీసుకున్నాము. అయిపోయిన తర్వాత ఇంకా మేము వెళ్ళింది ఇదే అండి, నేను చెప్పా కదా ట్రావెల్స్ అనేసి, వాళ్ళ ట్రావెల్ దగ్గరికి వెళ్ళాము. సో మంచిగా ఉంది అసలు. మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే నేను అందుకనే ఇది వీడియో తీశాను పర్టికులర్గా, వీడియోస్ అండ్ ఫొటోస్. అక్కడ ట్రావెల్స్ వాళ్ళందరూ కొంచెం మంచిగా చాలా నెమ్మదిగా చెప్తున్నారు.
అంటే మంచిగా అనిపించింది అసలు, మనకి కాన్ఫిడెంట్ నమ్మొచ్చు అనే కాన్ఫిడెంట్ వచ్చింది. అందుకని ఇక అక్కడికి వెళ్ళాం. Sleeper, only one sleeper for హెడ్కి 1500 అండి, అంటే న్యూఢిల్లీ టు ప్రయాగ్రాజ్కి. సో అయిపోయింది. ఇక మాకు ఒక రూమ్ కూడా ఇచ్చారు. పైకి వెళ్ళేసి మేము టిఫిన్ చేసేసి వచ్చిన తర్వాత వెయిటింగ్ రూమ్ లాగా ఇచ్చారు. అక్కడ వెయిట్ చేసాము. సో బస్సు వస్తుందని చెప్పారు. ఫుల్ ట్రాఫిక్ ఉందండి ఇక్కడైతే. సో న్యూఢిల్లీ అంట, ఈ ఢిల్లీ వచ్చేసి ఎయిర్ పొల్యూషన్ బాగుంటుందంట. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి ఎయిర్ పొల్యూషన్ ప్లేస్ అంటే ఢిల్లీ అని అంటండి. సో ఇక మేమే బస్ దగ్గరికి వెళ్ళి ఎక్కేసాము. అంతమంది జనాలు, ట్రాఫిక్ ఎక్కువైపోయిందని. ఇదిగోండి మా బస్ అయితే ఇది. ఇక మేము వెళ్ళిపోతున్నాం.
क्या कर रहे हो? ये क्या कर रहे हो तुम ये? भैया।
మేము నైట్ ఎక్కేసాం కదా, మార్నింగ్ అయిపోయింది. అలా 7:30 అలా అయిపోయింది. ఇంకా రాలేదు. ఇంకా 9కి అలా ప్రయాగ్రాజ్కి రీచ్ అవుతామంట. సో 8 o'clock అంటే వాష్రూమ్స్కి అలా ఫేస్ వాష్కి బ్రష్ చేసుకోవడానికి అనేసి సైడ్కి ఆపారు అలా హోటల్ దగ్గర. సో కొంతమంది బ్రష్ చేసుకునే వాళ్ళు, కొంతమంది వాష్రూమ్స్కి వెళ్ళే వాళ్ళు వాష్రూమ్స్కి, అలా ఇంకా నడిచింది. మొత్తానికైతే ఒక హాఫ్ అన్ అవర్ ఆపేశారు ఇక్కడ ఈ బస్సుని అయితే, మేము ఎక్కిన బస్సుని అయితే. సో ఇలా మా ప్రయాగ్రాజ్ ప్రయాణం అయితే ఇలా జరిగింది. న్యూఢిల్లీ టు ప్రయాగ్రాజ్, ఇది పార్ట్ 1. సో మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బిగా ఎక్కడికి వచ్చినా స్కూల్సే.
సో మేము ప్రయాగ్రాజ్ రీచ్ అయ్యామండి. ట్రాఫిక్ ఉంది, బీభత్సంగా ఉందండి ట్రాఫిక్ అయితే. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye, take care. Let's part 2 video కోసం వెయిట్ చేయండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓకే.